ఇవాళ కాసుల కక్కుర్తి కోసం ఈరోజు రోజు ఎట్టి దగ్గర ప్రారంభించాల్సిన ప్రాజెక్టును అక్కడ తలకాయ తొలగించింది తీసుకెళ్లి మేడిగడ్డకు తీసుకెళ్లి ఇక్కడ చేవెల్లను చివరి ఆయకట్టును తొలగించడు ఇవాళ రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందంటే ఈనాడు టీఆర్ఎస్ చేసిన అన్యాయం కాదా ఆనాడు చేవెల్లలో రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిన ప్రాజెక్టు అటు చేవెల్ల వికారాబాద్ తాండూరు పరిధి వరకు గోదావరి జలాలను అందించడం ద్వారా ఈ రోజు ఈ రంగారెడ్డి జిల్లాలో గోదావరి జలాలతోని వ్యవసాయానికి అందించాలని ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రణాళిక కాదా ఇవాళ కూడా చూడండి చేవెళ్ళ చివరిస్తలో అక్కడ పెద్ద శిలాఫలకం డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేసిన శిలాపలకం లేదా ఆనాడు కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఉన్నవాళ్ళు ఇవాళ బిఆర్ఎస్ పార్టీలు ఉన్నారు వాళ్ళని గుండె మీద చేసుకొని చెప్పమని నేను అడుగుతున్నా ఎవరు ప్రాణహిత చేవెళ్లకు నీళ్లు తేవాలని ప్రయత్నం చేసిండ్రు ఎవరు ముఖ్యమంత్రి గుండె రంగారెడ్డి జిల్లాకు చేవెళ్లకు వికారాబాద్ కు తాండూర్ కు పరిగికి అన్యాయం చేసింది ఎవరు వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో అంటగాక్కుంటా ఇంకా రంగారెడ్డి జిల్లాకు అన్యాయం చేయాలని కొంతమంది చూస్తున్నారు అందుకే ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇదే కాదు మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నాం తొందరలోనే మహారాష్ట్రకి వెళ్తా అక్కడ ముఖ్యమంత్రిని కలుస్తా తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్లకు మనం అడిగినాం నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున కట్టడానికి వాళ్ళు ఒప్పుకున్నారు ఏదో వయా మీడియాగా నూట నలభై తొమ్మిదో నూట యాభై మీటర్ల ఎత్తున తుమ్మిడేట్టి దగ్గర ప్రాజెక్టు గోదావరి ప్రాణహిత చేవల ప్రాజెక్టును కట్టి ఆదిలాబాద్ జిల్లాకు లక్షన్నర రెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తాం అదే విధంగా మల్లన్న సాగర్ నుంచి మెదక్కే మలిపిన గోదావరి జలాలను మళ్ళీ రంగారెడ్డి జిల్లాకు తెచ్చి చేవల్ల వికారాబాద్ తాండూరు పరిగి కొంత కొడంగల్ ప్రాంతానికి కూడా గోదావరి జలాలను తరలించి